నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఎవరానే ఎవరా? ఉమ్.
దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసుర వందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
చూస్తారు ఎందుకు అడగరా?
కనకమహామణి భూషితలింగం ఫణిపరివేష్టిత శో ప్రయాగే మాధవం దృష్ట్వా.
భక్తులందరికీ ఓం నమః శివాయ. శ్రావణ మాస శుభాకాంక్షలు అందరికీ. మా జానకంపేట గ్రామంలో స్వయంభూ శంభులింగేశ్వర ఆలయంగా పేరుగాంచినటువంటి ఈ స్వయంభూ శివ స్వయంభూ సింగ శివ లింగేశ్వర ఆలయానికి ఈరోజు సోమవారం సందర్భంగా అన్నదాన కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చినందుకు ఆలయ కమిటీ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇక్కడ మా శివాలయం కోరిన కోరికలు కొంగు బంగారంగా అందరికీ వాళ్ళ కోరికలు నెరవేర్చినందుకు గాను వాళ్ళకు తోచిన తోచిన విధంగా విరాళాలు అందరూ గుడి నిర్మాణంలో భాగంగా అందరూ ఇస్తున్నారు. కాబట్టి నా విన్నపం ఏంటంటే, ఎవరైనా కానీ మీ కోరికలు ఏమైనా ఉన్నా కానీ ఇక్కడికి ఖచ్చితంగా ఒకసారి వచ్చి మీ కోరికలు ఏమైనా ఉంటే నెరవేర్చే విధంగా స్వామివారికి మీరు మొక్కు చెల్లించుకోండి. తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి, మీ ఆశయాలు నెరవేరుతాయి. ప్రతి వన్ చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా చెప్తున్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళ విషయాల్లో కానీ సంతానం విషయాల్లో కానీ ఎన్నో ఎంతోమంది వాళ్ళ వాళ్ళ సమస్యలు ఇక్కడ స్వామివారి దగ్గర చెప్పుకొని వెళ్తే తర్వాత వాళ్ళ సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందని చాలామంది చెప్తున్నారు. మేము స్వయంభూ వెలిసిన తర్వాత సంవత్సరం లోపలనే గుడి నిర్మాణం దిశగా చాలా వడివడిగా వేగంగా పనులు జరుగుతున్నాయి, మీరు అందరూ చూస్తున్నారు. కాబట్టి గుడి నిర్మాణంలో భాగంగా అందరు కూడా తలా ఓ చేయి వేసి మీ అదృష్టం పరి అదృష్టంలో దేవుడి భాగస్వామ్యం కావాలని చెప్పేసి నేను అందరినీ సదావిషయంగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.